పేరియార్ రామస్వామి శాస్త్రి. ఇవాళ ఈ సందర్భంగా నేను మాట్లాడాల, గ్రంథాలయం ఉన్నది కాబట్టి ఈ గ్రంథాలయం అనేది ఇంత ఇంత నాలుగు అంతలు పెరగాలి. మానవుడు చెల్లుల నుంచి దూరమై మానవుడు మానవుడు ఎట్లా తయారైండు, మానవ సమాజం ఎట్లా ఆవిర్భవించింది, మానవుడు ఎట్లా ఉండాలి, మానవుడు ఎట్లా ఉండబోతున్నాడు అనేది మనం ఒక నిబద్ధతతో జీవించాలి. భారత పాలకులు ఇలా గ్రంథాలయానికి విలువలు లేవు, వైద్యానికి విలువలు లేవు, విద్యకి విలువలు లేవు. ఆ సందర్భంగా మనము మనిషికి మనిషి విలువలు లేని సందర్భంగా చెల్లులే మహాలోకమైనాయి. ఎవరింటికి వాళ్ళే అతుకపోయినరు. ఆ ఇంటోళ్ళు ఇంటోళ్ళు భార్యాభర్తలు కానీ, తండ్రి కొడుకులు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ మాట్లాడలేని పరిస్థితుల్లో మనం ఉన్నాము. ఈ సందర్భం ఏంటంటే ఒక పుట్టినరోజే కావచ్చు, ఇది గ్రంథాలయం. ఈ గ్రంథాలయంలో అనేకమైన పుస్తకాలు ఉన్నాయి. ఇలా కొత్త పుస్తకాలు కూడా ఆర్థిక భారత ఆర్థిక వ్యవస్థ, అర్థశాస్త్రము, మార్క్స్కు సంబంధించిన కొన్ని ఇక్కడ విద్యాసాగర్ రావు కూడా భారత వ్యవస్థ ఆర్థిక వ్యవస్థ కూడా రాసిన పుస్తకాలు ఇలా ఆవిష్కరణ చేస్తున్నాము. మీరందరూ కూడా ఒక చెడు సంస్కృతి దూరమై మానవుడు ఎట్లా జీవించాలనేది, మానవుడు మనిషిగా ఎట్లా అయిండు, ఒక మనిషికే మాటలు ఎందుకు వస్తాయి, మిగతా జంతువులు ఎందుకు మాటలు రావు?